ఏం మాట్లాడరా? మన సార్ వచ్చిండు, ఎంపీ సార్ వచ్చిండు.
చర్చ్ బాలాది లైట్ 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 వేస్తూనే ఉన్నాడు.
గౌరవ ఎంపీ గారు, మరి ముఖ్యంగా all dear students, very good afternoon to all of you. So మీకు ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు మీకు చాలా స్పష్టంగా చెప్పారు. సార్కి అయితే చాలా పనులు ఉన్నాయి, మొత్తం నియోజకవర్గం తిరగాలి, అక్కడ చూసుకోవాలి, చాలా గ్రామాలు వెళ్ళాలి, చాలా స్కూల్స్ ఉంటాయి. మనకేం పని ఉంది? కేవలం ఒకే ఒక పని, ఏంటిది అది? సో మా వేదిక మీద కూడా ఎవరైతే అందరు కూర్చొని ఉన్నారో మేమంతా కూడా చదువు వల్లనే ఒక స్థాయికి రాగలిగాము. మీరు కూడా మీ నుంచి మాకు ఎలాంటి ఏమీ ఎక్స్పెక్టేషన్ లేదు. Only expectation is you should study well. So మొత్తం మనసు మీరు స్టడీస్లో పెట్టుకొని you should aim for the highest level. So మన సోషల్ వెల్ఫేర్ స్కూల్స్కి వెళ్ళి నేను ఇంటర్మీడియట్ గర్ల్స్ ఎవరెవరు ఉన్నారు ఇక్కడ 11th and 12th class, some of you are there. So మనం అక్కడ ఆలోచిస్తేనే నేను 100% చేస్తాను అనుకుంటేనే నాకు 90% మార్క్స్ వస్తాయి. సో మరి మళ్ళీ మ్యాథమెటిక్స్ వాళ్ళని అడిగితే ఎక్కడికి వెళ్తారంటే ఆలోచిస్తూ ఉండాలి. సో మన డ్రీమ్స్కి ఎలాంటి, there is no limitation to our dreams. కానీ మన డ్రీమ్స్నే మనం లిమిట్ చేసుకొని మనం ఒక వనపర్తి డిగ్రీ కాలేజ్ లేదంటే ఉస్మానియా వరకే పెట్టుకుంటే మనం ఇంకా పైకి వెళ్ళలేకపోతాం. సో తప్పకుండా నేను మన స్కూల్ నుంచి I want to see a few students going into IITs and AIIMS and in several other medical colleges. దానికి మీ హెచ్ఎం గారు, మీ వార్డెన్ గారు కూడా రిక్వెస్ట్ చేసిన స్మాల్ స్మాల్ థింగ్స్ ఉన్నాయి, అవి కూడా మేము త్వరలోనే పూర్తి చేసేస్తాం, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ మీ తరపు నుంచి కావాల్సింది you should make your institution and your district proud. So మీరు ఖచ్చితంగా చదువుకొని మీ పేరు, మీ పేరెంట్స్ పేరు, మన జిల్లా పేరు, మన రాష్ట్రం పేరు చాలా మంచిగా చేయాలని మా తరపు నుంచి అది ఒకే ఒక కోరికతోటి మేము ఇక్కడికి వచ్చాము. తప్పకుండా మీ పట్టుదలతోటి చదువుకోండి and all the best to all of you. Thank you sir.